నకిరేకల్ నియోజకవర్గాన్ని వచ్చే ఐదేళ్లలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా సోమవారం నల్లగొండ జిల్లా చిట్యాలకు రావడంతో ఎమ్మెల్యే వేముల వీరేశం, చిట్యాల మండల కాంగ్రెస్ నాయకులు మంత్రికి ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు.
ఈ సందర్భంగా మంత్రి వెంకటరెడ్డి మాట్లాడుతూ రానున్న ఐదేళ్లలో నియోజకవర్గంలో సమస్యలు లేకుండా చేస్తానన్నారు. వచ్చే ఏడాది జనవరిలో చిట్యాలలో ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చేపడతామన్నారు. చిట్యాల నుంచి భువనగిరి వరకు నాలుగు లైన్ల రోడ్లు నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయన్నారు. గతంలో అధికారంలో లేనప్పుడు ప్రజల మధ్యలో ఉన్నానని, ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ప్రజా సమస్యలు పరిష్కరిస్తానని మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిట్యాల మున్సిపాలిటీ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి, నాయకులు పోకల దేవదాస్, జడల చిన్న మల్లయ్య, కంచర్ల వెంకటరెడ్డి, కాటం వెంకన్న, రేముడాల లింగస్వామి, ఎద్దులపూరి కృష్ణ, గుడిపాటి లక్ష్మీ నరసింహ, పరమేష్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
వరకు ఫోర్ లైన్ రోడ్డును అనౌన్స్ చేసిండు. డెవలప్మెంట్ ఏందో మొదటి సంతకంతోనే చూపించడం జరిగింది. ఈరోజు ఆ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మొట్టమొదటిసారి చిట్యాలకు వచ్చి
మన శాసనసభ్యులు వేముల వీరేశం గారు మాట్లాడాలని కోరుతున్నాం.
కాంగ్రెస్ కంచుకోట నిర్వహించిన నిరూపించిన మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తూ వేముల వీరేశం గారి నాయకత్వంలో నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో వచ్చే ఐదు సంవత్సరాల్లో సమస్యలు లేని కాన్స్టిట్యున్సీగా చేయడానికి వారితో పాటు నేను కూడా మీ ఎమ్మెల్యే నుండి పనిచేస్తానని మీ అందరూ కూడా హామీ ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మున్సిపల్ చైర్పర్సన్ సోదరులు కాంగ్రెస్ కంచుకోట నిర్వహించిన నిరూపించిన మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తూ వేముల వీరేశం గారి నాయకత్వంలో నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో వచ్చే ఐదు సంవత్సరాల్లో సమస్యలు లేని కాన్స్టిట్యున్సీగా చేయడానికి వారితో పాటు నేను కూడా మీ ఎమ్మెల్యే నుండి పనిచేస్తానని మీ అందరూ కూడా హామీ ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మున్సిపల్ చైర్పర్సన్.